Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఈరోజు ఏపీడిఎస్సిలో టీజీటీ పోస్టులకు సంబంధించి తెలుగు సబ్జెక్ట్ సంబంధించి పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి అంటే మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, జోనల్ వైజ్గా ఒక్కొక్క జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చెప్దాం. అలాగే నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి టోటల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే జోనల్ వైజ్గా ఒక్కొక్క జోన్కి ఇంగ్లీష్ సబ్జెక్ట్ రిలేటెడ్గా వేకెన్సీస్ అనేవి లిస్ట్ ఎన్ని ఉన్నాయి అనేది చూపిస్తాను. ఇక్కడ మనకి పోస్టులు అనేవి చూస్తే వివిధ మేనేజ్మెంట్ రిలేటెడ్గా పోస్టులు వేకెన్సీస్ అనేవి చూద్దాం. అలాగే ఫస్ట్ మనం తెలుగు సబ్జెక్ట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇద్దాం. ఫస్ట్ ఏ పాయింట్లో మనకి ఏపీ మోడల్ స్కూల్ అని కనిపిస్తుంది. మనకి టీజీటీ పోస్టులు అనేవి చూడాలి కాబట్టి ఒకసారి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. జోన్ వన్లో నలభై ఒకటి ఉంది. తర్వాత జోన్ టూలో మూడు పోస్టులు, జోన్ త్రీలో యాభై మూడు, జోన్ ఫోర్లో నూట యాభై ఒక పోస్టులు. ఈ విధంగా ఓవరాల్గా రెండు వందల నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి ఈ రెండు వందల నలభై ఎనిమిదిలో పోస్టుల్లో మనకి తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఒక్కొక్క జోన్లో అనేది చూద్దాం. తెలుగు సబ్జెక్ట్ సంబంధించి చూద్దాం. జోన్ వన్లో మనకి పదిహేను పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ టూ లో పోస్టులు ఏమి లేవు. జోన్ త్రీలో పదకొండు పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్లో ముప్పై ఒక్క పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా ఓవరాల్గా మనకి యాభై తొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది ఏపీ మోడల్ స్కూల్లో కనిపిస్తుంది తెలుగు సబ్జెక్ట్ సంబంధించి. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి చూస్తే ఏపీ రెసిడెన్షియల్ స్కూల్, దీనిలో మనకి టోటల్గా టీజీటీ పోస్టులు నూట ఇరవై పోస్టులు అనేవి ఉన్నాయి. తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడ మనకి చూస్తే ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్ అని ఇచ్చారు. తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ముప్పై ఏడు పోస్టులు అనేవి ఉన్నాయి. అయితే మనకి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ అనేది జోనల్ వైజ్ గా లేదు, అంటే అన్ని జోన్లకి కలిపి ముప్పై ఏడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూస్తే M J P A B C welfare residential school, దీనిలో మనకి అన్ని సబ్జెక్టులు కలిపి మనకి జోన్ వన్లో ఇరవై నాలుగు పోస్టులు, జోన్ టూలో ఆరు పోస్టులు, జోన్ త్రీలో పన్నెండు పోస్టులు, జోన్ ఫోర్లో ఇరవై నాలుగు పోస్టులు, టోటల్గా అరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ అరవై ఆరులో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చూద్దాం. జోన్ అని ఇచ్చారు మనకి general, women category, next Telugu subject అని ఇచ్చారు కాబట్టి ఈ డీటెయిల్స్ అనేవి చూద్దాం. జోన్ వన్లో జనరల్ కేటగిరీ ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీ రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో జనరల్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ ఏం లేదు. జోన్ త్రీలో జనరల్ కేటగిరీలో రెండు పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. అలాగే జోన్ ఫోర్లో జనరల్ కేటగిరీలో మూడు పోస్టులు, ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీలో ఆరు పోస్టులు వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో నాలుగు పోస్టుల వేకెన్సీ, మనకి ఓవరాల్ గా పది పోస్టుల వేకెన్సీ అనేది ఎంజేపిఏబిసి వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ లో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఉంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకు చూస్తే A P social welfare residential school అని ఇచ్చారు. దీనిలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూద్దాం. టోటల్ గా మనకి టీజీటీకి సంబంధించి మూడు వందల తొంభై రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. అది జోన్ వన్ లో యాభై ఏడు, జోన్ టూ లో నూట పన్నెండు, జోన్ త్రీలో తొంభై నాలుగు, జోన్ ఫోర్ లో నూట ఇరవై తొమ్మిది. ఓవరాల్ గా మూడు వందల తొంభై రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది.
అయితే మనకి అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఇప్పుడు మనం తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది డీటెయిల్స్ చూద్దాం. ఇక్కడ కూడా zone general category, women category, Telugu subject అని కనిపిస్తుంది మనకి. ఫస్ట్ జోన్ వన్ లో చూద్దాం. జనరల్ కేటగిరీలో తెలుగు సంబంధించి ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో తొమ్మిది పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ టూలో జనరల్ కేటగిరీలో పదహారు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో పద్నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ త్రీలో జనరల్ కేటగిరీలో పదమూడు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో పది పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ ఫోర్ లో జనరల్ కేటగిరీ తొమ్మిది పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీ పంతొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీ నలభై ఐదు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీ యాభై రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. జనరల్, ఉమెన్ కలిపి రెండు మనకి తొంభై ఏడు పోస్టుల వేకెన్సీ అనేది తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉంది అనేసి చెప్పొచ్చు. టోటల్ గా నైన్టీ సెవెన్ పోస్టులు అనేవి వేకెన్సీ అనేది తెలుగు సబ్జెక్ట్ సంబంధించి కనిపిస్తుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి చూస్తే A P tribal welfare residential school గురుకులం అనేసి ఇచ్చారు. కాబట్టి టీజీటీ పోస్టుల వివరాలు చూద్దాం. జోన్ వన్ లో నూట డెబ్బై ఆరు, జోన్ టూ లో నూట యాభై రెండు, జోన్ త్రీలో మూడు వందల తొమ్మిది పోస్టులు, జోన్ ఫోర్ లో రెండు వందల యాభై ఐదు పోస్టులు, ఓవరాల్ గా ఎనిమిది వందల తొంభై రెండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ ఎనిమిది వందల తొంభై రెండు పోస్టులు మనకి తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడ మనకి జోన్ ఇచ్చారు, తెలుగు సబ్జెక్ట్ అని కనిపిస్తుంది. జోన్ వన్ లో ముప్పై ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో ముప్పై పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీలో యాభై రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో నలభై ఐదు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా అన్ని జోన్లకి కలిపి మనకి నూట అరవై నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది A P tribal welfare residential school గురుకులం సంబంధించి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చూసిన అన్నింటిలోకెల్లా నూట అరవై నాలుగు పోస్టులు A P residential tribal welfare residential school గురుకులం సంబంధించి ఎక్కువ పోస్టులు అనేవి ఉన్నాయనేసి చెప్పొచ్చు. అలాగే నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూద్దాం. Department for the welfare of differently abled schools state cadre subject wise vacancies అనేవి ఇచ్చారు. ఇక్కడ హెచ్హెచ్ స్కూల్ సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. విహెచ్ స్కూల్ సంబంధించి తెలుగు సబ్జెక్ట్ సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. కాబట్టి టోటల్ గా ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనం ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీస్ లిస్ట్ అనేది చెప్దాం. టోటల్ గా ఎన్ని ఉన్నాయి, జోనల్ వైజ్ ఏ విధంగా ఉన్నాయి అనేది చూపిద్దాం. ఫస్ట్ మేనేజ్మెంట్ ఇక్కడ మనకి ఏపీ మోడల్ స్కూల్ కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఓవరాల్ గా పోస్టులు ఇక్కడ టీజీటీ సంబంధించి రెండు వందల నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ రెండు వందల నలభై ఎనిమిది పోస్టులు ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ జోన్ వన్ లో మనం చూద్దాం. జోన్ వన్ లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఎనిమిది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో పోస్టులు ఏమీ లేవు. జోన్ త్రీలో తొమ్మిది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో ముప్పై పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా ఓవరాల్ గా నలభై ఏడు పోస్టుల వేకెన్సీ ఏపీ మోడల్ స్కూల్లో మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి కనిపిస్తుంది. Next management A P residential school, దీనిలో టోటల్ గా టీజీటీ పోస్టులు నూట ఇరవై పోస్టులు అనేవి ఉన్నాయి. ఇంగ్లీష్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా వేకెన్సీ చూద్దాం. జోన్లకి కలిపి మనకి ఇంగ్లీష్ ఇరవై ఎనిమిది పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది.
నెక్స్ట్ మేనేజ్మెంట్ చూద్దాం. M J P A B C welfare residential school. దీనిలో టీజీటీ పోస్టులు మనకి మొత్తం అరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం. ఇక్కడ మనకి జోన్ కనిపిస్తుంది. General category, women category, Telugu subject, English ఈ విధంగా కనిపిస్తున్నాయి. మనకి ఇంగ్లీష్ కావాలి కాబట్టి ఇంగ్లీష్ డీటెయిల్స్ అనేవి అబ్జర్వ్ చేయండి. జోన్ వన్ లో జనరల్ కేటగిరీలో ఇంగ్లీష్ అనేది నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూలో మనకి జనరల్ కేటగిరీ ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీ ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. జోన్ త్రీలో మనకి జనరల్ కేటగిరీ మూడు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీ ఒక పోస్ట్ వేకెన్సీ. నెక్స్ట్ జోన్ ఫోర్లో జనరల్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీలో పదకొండు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో ఎనిమిది పోస్టుల వేకెన్సీ, అన్ని కలిపి మనకి పంతొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. జోన్లు కలిపి మనకి పంతొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది మనకి ఇది మనకి M J P A B C welfare residential schools సంబంధించి ఇంగ్లీష్ వేకెన్సీస్ అనేవి చెప్పాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి A P social welfare residential school అనేది చూద్దాం. దీనిలో టీజీటీ పోస్టులు మొత్తం మూడు వందల తొంభై రెండు పోస్టులు ఉన్నాయి. అయితే మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం. జోన్ వన్ లో మనకి జనరల్ కేటగిరీలో ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ టూ లో మనకి జనరల్ కేటగిరీలో పదకొండు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో పదిహేను పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ త్రీలో మనకి జనరల్ కేటగిరీలో ఏడు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో పదమూడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ ఫోర్ లో జనరల్ కేటగిరీలో తొమ్మిది పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో పదిహేడు పోస్టుల వేకెన్సీ. ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీలో ముప్పై నాలుగు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో యాభై రెండు పోస్టుల వేకెన్సీ, అన్ని కలిపి మనకి అన్ని జోన్స్ కి కలిపి ఎనభై ఆరు పోస్టుల వేకెన్సీ అనేది ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో కనిపిస్తుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి A P tribal welfare residential school గురుకులం అనేసి ఇచ్చారు. దీని దీనిలో మనకి టోటల్ గా ఎనిమిది వందల తొంభై రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. అయితే ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూద్దాం. జోన్ వన్ లో ఇంగ్లీష్ అనేది ఇరవై ఎనిమిది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో ఇరవై ఆరు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీలో యాభై రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో నలభై ఐదు పోస్టుల వేకెన్సీ ఉంది. టోటల్ గా అన్ని జోన్లు కలిపి నూట యాభై ఒక్క పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి. ఈ విధంగా అన్ని మేనేజ్మెంట్లకు సంబంధించి అన్ని జోన్లలో మనకి మూడు వందల ముప్పై ఒక్క పోస్టులు ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీ అనేది కనిపిస్తుంది. జోన్ వన్ లో మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ వేకెన్సీ యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. జోన్ టూ లో యాభై నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీలో ఎనభై ఐదు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో నూట ఆరు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఇవి కాకుండా అన్ని జోన్లకి కలిపి ఇరవై ఎనిమిది పోస్టుల వేకెన్సీ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉంది. ఈ విధంగా మొత్తం మీద మనకి మూడు వందల ముప్పై ఒక్క పోస్టుల వేకెన్సీ అనేది టీజీటీ పోస్టులు ఇంగ్లీష్ రిలేటెడ్ గా వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే.